Hey everyone, welcome back to our Ajmera Fashion అండి. Ajmera Fashion లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. సో Ajmera Fashion లో స్టార్టింగ్ అనేది ఏంటంటే సారీస్. సారీస్ లో దొరికినవన్నీ కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సారీసే కాకుండా మన దగ్గర ఆల్ వెరైటీస్ అనేది ఇక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్. జస్ట్ లైక్ సారీస్ లో డైలీ వేర్ సారీస్ అనుకోండి, సింథటిక్ సారీస్ అనుకోండి, కాటన్ సారీస్ అనుకోండి, పట్టు saris, cotton saris, every saris అనేది మన దగ్గర ఇక్కడ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. సో ఇక్కడ సారీసే కాకుండా మన దగ్గర కిడ్స్ వేర్ అనుకోండి, మెన్స్ వేర్ అనుకోండి, ఉమెన్స్ అండర్ గార్మెంట్, ప్లస్ మన దగ్గర హోల్సేల్ డ్రెస్సింగ్ అనుకోండి, డ్రెస్ మటీరియల్, కుర్తీ కలెక్షన్, ఇవన్నీ కలెక్షన్ ఒక్కటే ప్లేస్ లో Ajmera Fashion లో అనేది దొరుకుతుంది. సో కలెక్షన్ నేను ఇప్పుడు ఏం స్టార్ట్ చేస్తున్నా అంటే డైలీ వేర్ సారీస్ అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం సారీస్ అయితే చూస్తున్నాం కదా, సారీస్ రేంజ్ ఏంటి, రేంజ్ అసలు స్టార్టింగ్ రేంట్ ఏంటి, ఇక్కడ 45 నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది స్టార్టింగ్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ కలెక్షన్ అనేది వన్ బై వన్ మనం చూద్దాం, దాని బంచ్ అనేది ఎలా ఉంటుందో అది చూద్దాం. సారీస్ కలెక్షన్ ఇక్కడ 45 నుంచి స్టార్ట్ ఉన్నదంటే అనుకోండి, దాంట్లో మీరు కలెక్షన్ అనేది దొరుకుతుంది, సెట్ టు సెట్ అనేది దొరుకుతుంది. We are manufacturer friends, manufacturer rate లో మీకు ఇక్కడ కలెక్షన్ అనేది దొరుకుతుంది. ఇక్కడ ఎవ్వరు మీడియేటర్ లేరు, మీరు డైరెక్ట్ ఇక్కడ మ్యానుఫ్యాక్చరర్ తోని కలుస్తున్నారు. సో ఇది అయితే సారీ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే బంచెస్ చూడొచ్చు మీరు. 1 2 3 4 5 6 7 8 9 10, 10 the bunch ఉంది ఫ్రెండ్స్. ఇది ఇలాంటి బంచ్ టు బంచ్ మీకు ఇక్కడ అవైలబుల్ గా ఉంది. ఎందుకంటే మీరు ఒకటిసారి నేను చూపిస్తున్నానంటే రీటైల్ గా అడగకండి ప్లీజ్. ఇక్కడ మేము రీటైల్ అనేది డీల్ చేయం, ఓన్లీ హోల్సేల్ అనే మేము డీల్ చేస్తాం. సారీస్ అయితే లుక్ అనేది ఎలా ఉంటుందో అది మీకు చూపిస్తాను. వన్ సారీస్ అయితే మీరు ఓపెన్ చేసి చూడొచ్చు. సారీస్ డైలీ వేర్ సారీస్ యూజ్ చేస్తాం కదా, ఆ టైప్ అనేది సారీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో డైలీ వేర్ లో కూడా చాలా వెరైటీస్ గా, చాలా క్లాత్ లా, చాలా రీజనబుల్ ప్రైస్ లో అనేది మన దగ్గర ఇక్కడ క్లాతింగ్ అనేది, సారీస్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. సో ఫస్ట్ సారీస్ అయితే మీరు చూసారు కదా, సెకండ్ సారీస్ మనం చూద్దాం. ఇది కూడా బంచ్ చూడొచ్చు ఫ్రెండ్స్. ఏ సారీస్ అయినా డిఫరెంట్ కలర్ అనేది, డిఫరెంట్ ప్యాటర్న్ అనేది మీకు దొరుకుతుంది. Depend on the catalogue, depend on the non catalogue, ఎటువంటి కలెక్షన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంది. సో ప్లస్ పాయింట్ ఏంటంటే అన్ని సారీస్ మీకు సెట్ వైజ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ అవుతూ ఉంటాయి. సో నెక్స్ట్ సారీస్ అయితే మనం చూద్దాం. ఈ సారీస్ కూడా చూడొచ్చు. ఓన్లీ ఆన్ ఓన్లీ మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ చూడొచ్చు. ఆల్రెడీ బ్యాక్ సైడ్ అన్ని మన దగ్గర కలెక్షన్ అనేది ఇక్కడ బోల్డ్ అని కలెక్షన్ ఉన్నాయి. ఆల్రెడీ కస్టమర్స్ ఇక్కడ లైవ్ పర్చేసింగ్ కూడా జరుగుతుంది. సో కస్టమర్ ముంగట ఉన్నారు తరిప నేను వీడియో చేస్తున్నాను, ఎందుకంటే మీకు ఒక అర్థం కావాలి మన దగ్గర కలెక్షన్ అనేది ఎటువంటి ఉంటాయో, కస్టమర్స్ ఇక్కడ వచ్చి కూడా లైవ్ పర్చేసింగ్ ఎలా చేస్తారు. మీ లాంగ్వేజ్ తో పాటు మీ లాంగ్వేజ్ లాగానే ఇక్కడ పర్సన్ అనేది ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ మీ అంటే మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఎటువంటి ప్రాబ్లం అయినా కాదు. ఇక్కడ తెలుగు ఉండని, మరాఠీ ఉండని, తమిళ్, ఇంగ్లీష్ అన్ని లాంగ్వేజ్ పర్సన్ అనేది ఇక్కడ వర్క్ అనేది చేస్తారు. సో నెక్స్ట్ సారీస్ మనం చూద్దాం.
ఇది చూడొచ్చు, క్వాలిటీ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా గ్రాండ్ ఫుల్ గా మన దగ్గర క్వాలిటీ అనేది ఇక్కడ దొరుకుతుంది. చూడొచ్చు, లెంత్ అనేది మీరు చూస్తున్నట్టయితే లెంత్ అనేది చూడొచ్చు మీరు, ఇంత హై వేస్ట్ గా మీకు ఇది లెంత్ అనేది ఇక్కడ దొరుకుతుంది. సో కలెక్షన్ అయితే ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అయితే ఈ సైజ్ అనేది ఈ బంచ్ వైజ్ అనేది మీకు దొరుకుతుంది. అండ్ ఇది కూడా చూడొచ్చు, ఈ టైప్ అనేది ఈ బంచ్ అనేది ఇక్కడ ప్యాటర్న్ ఇక్కడ దొరుకుతుంది. సో సారీస్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ అన్ని సారీస్ చూపించాలంటే కుదరదు. సో ఫ్రెండ్స్ ఇదైతే చూడొచ్చు, 1 2 3 4 ఎన్ని కలెక్షన్ ఉన్నాయో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ బంచ్ మనం చూద్దాం. ఇవాళ నేను ఓన్లీ బంచ్ టు బంచ్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్, కానీ మీకు ఇవన్నీ కలెక్షన్ అయితే నేను చూపించాను కదా, కానీ బంచ్ ఎలా ఉంటుందో, కలెక్షన్ ఎలా ఉంటుందో, దాని సెట్ వైజ్ ఎలా ఉంటుందో అది నేను చూపించబోతున్నాను. సో ఇది కూడా బంచ్ చూడొచ్చు ఫ్రెండ్స్. దీనిలో కూడా మీకు డైలీ వేర్ సారీస్ కనిపిస్తుంది. డిఫరెంట్ లుక్ గా, డిఫరెంట్ డిజైన్ గా, డిఫరెంట్ ప్యాటర్న్ గా అనేది ఇటువంటి బంచ్ మీకు ప్రొవైడ్ అవుతూ ఉంటాయి. సో ఇంకా నెక్స్ట్ సారీస్ అయితే ఒక్క సారీస్ అయితే నేను మీ ముందు ఓపెన్ చేస్తాను. ఇదైతే ఈ సారీస్ అయితే నేను ఎల్లో కలర్ది ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ సారీస్ కూడా మీరు లెంత్ అనేది చూడొచ్చు, క్వాలిటీ అని కూడా చూడొచ్చు. క్వాలిటీలో అయితే నేను అది చెప్పాను కదా ఫ్రెండ్స్, క్వాలిటీలో అయితే అస్సలే మేము కాంప్రమైజింగ్ చేయలేం. ఇది చూడొచ్చు, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. డైలీ వేర్లో కూడా చాలా వెరైటీస్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. కానీ ఈ వీడియోలో కంప్లీట్గా మేము చూపించాలంటే ఇంపాసిబుల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు అక్కడ చూడొచ్చు, కస్టమర్ అనేది అక్కడ సిలెక్షన్ పర్చేసింగ్ చేస్తున్నారు. అక్కడ కలెక్షన్ అనేది ఎటువంటి కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతాయో, ఎటువంటి కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయో ఇవన్నీ కలెక్షన్ మీకు బంచ్ వైజ్ చూపిస్తారు. బంచ్ అనేది ఇక్కడ లైవ్ కూడా మీకు డైరెక్ట్ గా బంచ్ తోని చూపిస్తారు ఫ్రెండ్స్ కి మీకు బంచ్ ఎటువంటి దొరుకుతుందో ఇక్కడనే మీరు డైరెక్ట్ గానే పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు అన్ని ఫెసిలిటీస్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఇవి అయితే కలెక్షన్ నేను చూపించాను కదా, మన దగ్గర అవైలబుల్ ఉన్న అన్ని కలెక్షన్ నేను చెప్పాను కి ఏమేం కలెక్షన్ ఏమేం వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయో. సో ఈ సారీస్ అయితే చూడొచ్చు మీరు, ఈ సారీస్ కూడా చూడొచ్చు. ఈ టైప్ అనేది బంచ్ అనేది ఇక్కడ దొరుకుతుంది. దీన్ని స్పెషల్ గా వీడియో నేను కంప్లీట్ గా చేపిస్తాను మీకు. ఈ టైప్ అనేది చూడొచ్చు, ఇట్లా టైప్ అనేది బాందిని స్టైల్ అనేది డిజైన్ ప్యాటర్న్ ఇక్కడ ఉంది. బాందిని ప్యాటర్న్ లో కూడా మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, దీనిలో కూడా different different design, different different colour pattern అనేది ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సింథటిక్ సారీలో నేను స్పెషల్ గా వీడియో చేస్తాను ఫ్రెండ్స్, దాంతో పాటు సింథటిక్ సారీస్ యాక్చువల్లీ ఉంటుంది ఎలా. ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది ప్లేన్ లో వస్తుంది. ఇది చూడండి, దీనిపైన ఏం కూడా డిజైన్ లేదు. ఇప్పుడు ట్రెండింగ్ లో ఏంటంటే ప్లేన్ సారీ కావాలంటారు. ప్లేన్ సారీలో ఎటువంటి డిజైన్ ప్యాటర్న్ ఉండకుండా, ఎటువంటి డిజైన్ ఉండకుండా మాకు ప్లేన్ సారీస్ కావాలంటారు. బ్లాక్ చూడొచ్చు, దీనిలో బ్లాక్ ఉంది, రెడ్ ఉంది, మరూన్ కలర్ ఉంది, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ అనేది ఇక్కడ ప్యాటర్న్ అనేది మీకు ఇక్కడ అవైలబుల్ దొరుకుతుంది. సో ఫ్రెండ్స్ నేను సారీస్ అయితే మీకు చూపించాను కదా ఎటువంటి సారీస్ మన దగ్గర ఉంది. ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా లైట్ వెయిట్ సారీస్ ఉంది ఇది, అండ్ చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అది.
समझो इसमें अपन
అండ్ వన్ మోర్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
4
డిజైన్ చూడొచ్చు ఫ్రెండ్స్, డిజైన్ అయితే చాలా గ్రేట్ఫుల్గా ఉన్నాయి. చాలా అంటే సింపుల్ అండ్ సోబర్ అంటారు కదా, that type అనేది ఇక్కడ డిజైన్ ప్యాటర్న్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సో ఇటువంటి అన్ని కలెక్షన్ నేను చూపించాలంటే వీలు కాదు ఫ్రెండ్స్. సో ఇంకా మీకు ఏమైనా కలెక్షన్ చూడాలని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ స్క్రోల్ అయితేనే ఉంటే వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి. మీకు ఇంకా ఏం కలెక్షన్ కావాలంటే అక్కడ మీకు ఫొటోస్ ద్వారా అన్ని ప్రొవైడ్ అవుతాయి. దాంతోపాటు రేట్ కూడా అన్ని మెన్షన్ చేస్తూ ఉంటాయి. నేను రేట్ మెన్షన్ ఎందుకు చేస్తలేదంటే మీకు రీసేల్ చేయడానికి ప్రాబ్లం వస్తుంది. సో that's why నేను రేట్ అనేది మెన్షన్ చేస్తలేను. మీకు మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే డైలీ వేర్ది అన్ని క్యాటలాగ్, నాన్ క్యాటలాగ్ ప్యాటర్న్ మీకు అక్కడ వాట్సాప్ చేస్తారు. సో ప్లీజ్ వెయిట్ ఎందుకు చేస్తున్నారు, కాంటాక్ట్ చేయండి, బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేయండి. నమస్కారం.